నారా చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అసలు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అమలు చేస్తాడా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోలో పెన్షన్ తప్ప ఇంకేమి ఇంప్లిమెంట్ చేసే దిశగా అడుగులైతే వేయడం లేదు అంటున్నాడు. ఈరోజు, రేపు, వచ్చే నెల అని చెప్పేసి మాట్లాడుకుంటూ పోతున్నాడే తప్ప ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయింది. ఇప్పటివరకు ప్రజల అకౌంట్లో ప్రజలకు చేసిన మేలు మాత్రం పెద్ద గుడుసున్నా అనేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చెప్పుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు పల్లెల్లోకి వెళ్ళి ప్రజల్ని ఎవరిని కదిలించాలన్నా భయమేస్తుంది. మా ప్రభుత్వం వల్ల మీకేమైనా లాభం జరిగిందా అంటే వాళ్ళు చిరాగ్గా ఉన్నారంట, చిత్తెత్తుకొస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉండే కొన్ని సర్వే సంస్థలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నారు చాలామంది ఫీడ్బ్యాక్ బాగలేదనేసి. ఎస్పెషల్ ప్రభుత్వం ఫీడ్బ్యాకే బాగలేదంటే ఇంకా నాయకులు మాత్రం ఏం చేస్తారు? ఏదైనా సరే ప్రభుత్వమే కదా ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తే దాన్ని నాయకులు గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్ళగలరు. కానీ ప్రభుత్వమే ఏమీ చేయకుండా అంతా అమరావతి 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 అంటుంటే ఇంకా మరి మిగతా ప్రాంతాల గురించి ఏంటి మ్యాటర్ అనేసి ఒకసారి ప్రజలంతా కూడా కన్ఫ్యూజ్లో పడిపోయారు. అదేవిధంగా అన్ని కోట్లు, అన్ని లక్షల కోట్లు అమరావతిలో పోస్తే ప్రజల జీవన ప్రమాణాలు ఏ విధంగా పెరుగుతాయో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం చెప్పాలి. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఎప్పుడు పెరుగుతాయి? సరైన ఉపాధి అవకాశాలు కలిగినప్పుడు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి అవకాశాలు ఉన్నాయంటే అదో పెద్ద క్వశ్చన్ మార్కే. మరి సరైన ఉపాధి అవకాశాలు లేనప్పుడు ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఏ విధంగా పెరుగుతాయి? పెరగడానికి గల కారణాలు ఒకటి ప్రజా సంక్షేమం. సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు మనం డబ్బులు ఇస్తే వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయి. డబ్బులు కూడా మార్కెట్లో రొటేట్ అవుతూ ఉంటాయి. Rotation important. డబ్బులు ఎప్పుడైతే మార్కెట్లో రొటేషన్ అవుతూ ఉంటాయి అప్పుడే కదా అందరి యొక్క జీవన ప్రమాణాలు కానీ అదేవిధంగా మిగతా అన్నీ కూడా జరిగేవి. డబ్బులు రొటేట్ అయితేనే ఏ రాష్ట్రానికైనా డబ్బులు వస్తాయి, లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? అక్కడేం ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏం లేవు, సాఫ్ట్వేర్ కంపెనీలు అసలు లేవు. మరి ఏం లేనప్పుడు అక్కడ అభివృద్ధి, జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపడతాయి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. జీవన ప్రమాణాలు మెరుగుపడాలన్నా, మార్కెట్లో డబ్బులు రొటేట్ కావాలన్నా గవర్నమెంట్ అనేది, ప్రభుత్వం అనేది ప్రజలకు సంక్షేమం ద్వారా ఏదో ఒక విధంగా డబ్బులు ఇవ్వాలి. ఇస్తేనే కదా వాళ్ళు ఖర్చు పెడతారు, ఖర్చు పెడితేనే కదా రాష్ట్రానికి ఖజానా వస్తుంది. డబ్బులు రొటేట్ అవ్వాలి, that is main important. చాలామంది చెప్పారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంటే ఒక సర్వేయర్ కూడా చెప్పాడు డబ్బులు మార్కెట్లో రొటేట్ కావటం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అనేసి. ఇవన్నీ కూడా నెక్స్ట్ కనిపిస్తాయి. ఈ రిఫ్లెక్ట్ అనేది నెక్స్ట్ ఎలక్షన్లో కనిపిస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి ఏమవుతుందో చూడాలి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఈ ఏవైతే సూపర్ సిక్స్ ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ సంబంధించి ఒక కామన్ మ్యాన్ తన టాలెంట్ను ఉపయోగించి భలే మాట్లాడాడు. ఆ ఫ్రీ బస్ కానీ, అదేవిధంగా 50 సంవత్సరాలు దాటిన మహిళలకు పెన్షన్ కానీ, ఇలాంటి వాటి గురించి చాలా గొప్పగా మాట్లాడాడు. అమ్మకు వందనం గురించి కానీ భలే మాట్లాడారు. ఎక్కడా కానీ ఒక బూతు లేదు, తిట్టడం లేదు, సింపుల్గా శుతిమెత్తగా భలే మాట్లాడారు. ఒకసారి ఆయన మాటలోని మీరందరూ కూడా ఒకసారి వినండి. బాగుంది వీడియో, బాగుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని రావాలి. ఇలాంటి వాటి మీద ఎవరైనా సరే గవర్నమెంట్ని విమర్శించేటప్పుడు ఇలా విమర్శించాలి.
మా ఇందాక టీ అంగడి కాడికి పోయా నేను.
ఓయ్. ఆ,
ఆ ప్రభాకర్ టీ అంగడి కాడికి పోతే నలుగురు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు.
ఆ,
అంతా కూటమి ప్రభుత్వం జనసేన వాళ్ళు అనుకుంటా.
ఆ.
అబ్బా, ఆంధ్ర రాష్ట్రంలో పథకాలన్నీ అమలు అవుతున్నాయి, సూపర్ సిక్స్ అన్నారు. నిజమేనమ్మా?
నిజమే.
నిజమా?
ఆ, ఆ, తల్లికి వందనం గురించి ఆలోచించి తలకాయ నొప్పి వచ్చింది.
ఏ తల్లికి వందనం వస్తుందా? ఓహో.
ఉచిత బస్సు గురించి ఆలోచించి ఉపసం వచ్చింది. నిరుద్యోగ వృత్తి గురించి ఆలోచించి నీరసం వచ్చింది.
మరి ఆడబిడ్డనిది నెలకు 1500 ఇస్తున్నారు కదా,
దాని గురించి ఆలోచించలేదయో, ఆయాసం వస్తే ఇక తట్టుకోలేమని ఆపేశాం.
ఏమే? ఒరే వాళ్ళ నోట్లో ఉప్పు నీళ్లు పోయ్యా, ఎట్టొస్తున్నాయి పథకాలు. ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క జబ్బు వస్తున్నది ఆలోచించి ఆలోచించి.
అవును నాయనా.
సరే గానిమా, చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు I love you చెప్పాడు తెలుసా మనందరికీ?
ఏంది నాయన అంటే?
I love you అంటే 143 పథకాలు ఇచ్చాడు ఆయన, హామీలు.
ఆ, ఆ, ఆ,
ఆ 143 హామీలు ఇచ్చాడు కాబట్టి 143 అంటే 143 I love you అనమాట.
ఆహా, ఆ.
ఏం చేయలే అయితే దీనికి ఏం చేద్దాం మనము?
ఈసారి ఎలక్షన్ లో 243 ఇస్తాం మనం.
చంద్రబాబు నాయుడు 143 ఇచ్చాడంటే I love you. 243 ఏందమ్మా?
We hate CBN.
We hate CBN. We అంటే 2, హేట్ అంటే 4, సిబిఎన్ అంటే 3. ఓరేడమ్మా, అప్పుడు 243 అంటే ఇదే.
అవునాయనా.
రెడీగా ఉన్నారైతే జనాలు 243.
చాలా బాగుంది కదా. ఇలాంటి వీడియోస్ రావాలా. ప్రభుత్వాన్ని విమర్శించాలంటే ఇలాంటి వీడియోస్ ద్వారా, ఇలాంటి మాటల ద్వారానే విమర్శించాలి. బూతులతో కాదు, మనుషులను టార్గెట్ చేసే కాదు. మనుషులను టార్గెట్ చేయకూడదు, వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేయకూడదు. విమర్శించాలంటే ఇది చాలా గొప్ప ఐడియా, చాలా గొప్పగా మాట్లాడారు.